అంకిత గారు పెట్టిన పోస్ట్లో చాలా ఇంపార్టెంట్ ఉంది. సో గడిచిపోయిన గతాన్ని తవ్వుకుంటూ ముందుకు వెళ్ళలేం. ఇంకోటి ఏంటంటే తను అంకిత గారిని ఇద్దరు విడిపోయినాక మూవ్ ఆన్ అవ్వడానికి చాలా హెల్ప్ చేశారంట రాజుగారికి. ఇంకా ఇదే కంటిన్యూ అయితే నేను లీగల్గానే చట్టపరంగా నాకు అన్ని రైట్స్ ఉన్నాయి. సో ఇంకొకసారి ఆ గడిచిపోయిన గతంలో నేను ఒక భాగమే కదా అనేది అంటున్నారు. నిజమే కదా, తనకు ఒక ఫ్యామిలీ ఉంది, తనకు ఒక ఫ్యామిలీ ఉంది. తను అంత సపోర్ట్ చేసినప్పుడు అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ కాదు.
రాజు ఎందుకని సో రాజు.
ఇంకోటి అంకిత గారు అనేది కూడా చాలా మెయిన్ పాయింటే అబ్బా. ఏంటంటే నా గురించి అన్నీ తెలిసి నాతో పాటు రెండు సంవత్సరాలు ఉండి వాళ్ళ అమ్మ నాన్నకి ఎవరికి ఫోన్లు లేకుండా నాతోనే ఉండు, నేనేంటో తెలిసి మళ్ళీ నన్నే చెడుగా ఎంత చేయడం ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. సో తనతో పాటు రెండు సంవత్సరాలు ఉంచి లవ్ చేసుకొని అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు నువ్వు తప్పు, నువ్వు పే నువ్వు ఉండే లైఫ్ స్టైల్ని ఒక క్వశ్చన్ మార్క్ వేసేసారు రాజు. అంతకుముందు తను అదే లైఫ్ స్టైల్లో ఉంటుంది, అది కూడా తను తెలిసి లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు. అదే తను చేసిన తప్పైతే అసలు ఎందుకు చేసుకోవాలి, వాళ్ళ లైఫ్తో ఎందుకు ఆడుకోవాలి? ఇప్పుడు రాజు అంకితాని ఎంతో కొంత బ్లేమ్ చేస్తున్నట్టు లెక్క కదా. సరే ఇప్పుడు అంకిత గారు అదే రిపీట్ అయితే నేను లీగల్గానే యాక్షన్ తీసుకుంటాను అనేది అంకిత గారు అయితే మాట్లాడుతున్నారు. తను కూడా జనాలకి ఇవ్వాల్సిన క్లారిటీ తన పెళ్లి వీడియో వచ్చిన తర్వాతే సో అర్థమవుతుంది, తెలుస్తుంది కూడా జనాలకి నేనేంటో అనేది. అప్పుడు నేను మాట్లాడతాను ఎవరిది తప్పు ఎవరిది రాంగు, అసలు ఎందుకు ఆ రెండు సంవత్సరాలు ఆరు నెలలు ఎందుకు లేనిది ఇప్పుడు ఎందుకు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి ఈ కంటెంట్ వాడుకోవడం ఎందుకు, సో ఎవరి మీద పోటీతో నేను రాలేదని రాదంటుంటే, కానీ ఆ కంటెంట్లో గడిప గడిచిపోయిన గతంలో అంకిత గారు ఉన్నారు కదా, అది తెలుస్తుంది. తెలిసినా మరి ఈ మాటలు ఎందుకో ఏమో అదే అర్థం కావట్లేదు అన్నమాట.